అందరూ ఒక్క దాంట్లోనేనా బాబు? ఎవరి ప్లేట్ వాళ్ళకి? మీరు ముగ్గురు ఒక్క దాంట్లో తినుళ్ళు అయితే. బేషన్ లెక్కనే ఉన్నది ఏంద్రా, డబ్బ లెక్క.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
మరి ఎందుకు ఎవరి ప్లేట్లు వాళ్ళకి చాలకనా ఇట్లా పెడతాను?
వాళ్ళకి ప్లేట్లు కొంటే ఎక్కువ పైసలు అవుతానని.
పొత్తులు ఎందుకు తినాలంటే ఎంగిల్ తినద్దు కదా ఒకళ్ళు ఒకళ్ళు.
మరి నువ్వు చెప్పు పో, ఎంగిలి తినద్దని.
ఉడకనే ఉడకలే కాదురా, ఇక ఉడకనే ఉడకలే. ఇట్లే ఉంటుందా?
గట్నే ఉడుకుడు అంటేనే అంతే. ఇలా ముంచుకో.
ఇదేంటి పెరుగా?
పెరుగు కాదు అది, వేరే మైనస్.
మైనస్ అంటే?
మైనస్ అంటే అదొకటి. నన్ను అన్న అడిగితే నాకేం తెలుసు.
అట్లా చాలా రోజులైనా తయారు చేయబట్టి అర్రలు అర్రలు ఇంకా టేబుల్ వేసి దాంట్లో కింద కూర్చుని లేదా? కొంచెం సాంబార్ పోయారా చింటూ?
సాంబార్ ఎందుకు?
ఇంట్లో పోయి అంటే
సాంబార్ పోసి అందుకు పెళ్ళికి వచ్చిన వాళ్ళు సాంబార్ పోయా.
ఏమంటారు దీన్ని?
మండి.
మంజ.
ఆ?
మంజ అంటే?
అని పేరు.
మంజ అంటే అందరు కలిసి తినేదా? మంచిగా టేస్ట్గా ఉన్నాయి నాన్న. వచ్చేదాకా ఏందో అనుకున్నా కానీ.
ఒకటి తీసుకురా. నార్మల్.
ఇంకా అన్నం పెట్టిన వాళ్ళు మంచిగా లేరా? అవి వేరేను.
కొనుక్కోవాలి.
వీటి కింద మంచిగా లేరా? అన్నం అంత వేసుకో.
నాకు అన్నం అది ఇప్పటికే కడుపుంది.
ఏం కాదు, ఇదంతా ఎవరు తింటారు ఇక? నేను తింటానా?
తినపోతే తెచ్చిపెట్టు.
వాళ్ళ సగం వాళ్ళు పైసలు పెట్టుకొని పారేస్తామా?
మరి ఏం చేస్తావు?
తిను, నిమ్మలంగా తిను. చికెనేనా రా ఇది? చికెన్ ముక్కలేనా? నాకు వడ్ల మండే తెలుసు, వడ్లు కట్టే మండే. ఈ మండే ఎన్నడూ చూడలేను. అందరూ ఇంటికి అన్నం తెచ్చుకుంటారట బుక్ చేసుకొని, మాకైతే ఎన్నడూ తెలియదు. పర్సులు ఎందుకు పెట్టుకొస్తాను చూస్తే బయటికి ఎవరన్నా అనుకుంటా.
అరసు కాదు, ఇది బిల్లు బుక్కే.
లోపల ఎందుకు తెస్తా అంటారు మరి?
అట్లా స్టైల్ అన్నట్టు, దాన్ని స్టైల్ అంటారు.
ఇయ్యిరా, నేను ఇత్తవాడి 50
ఆ? యాభై ఇస్తావా?
ఇయ్యాలి అసంటోళ్ళకి తలుసుకుంటా.
బిల్లు ఎంత చెప్పు.
ఎంతన్నా కానీ ఇక 1100.
1100. ఇది బిల్లు బుక్, ఇలా పైసలు పెట్టాలి వాళ్ళు కాగితం కూడా ఇలానే పెడతారు.
మంచిగున్నది పద్ధతి, చేతికుంటే ఇవ్వకుండా. వెనకట పెళ్ళిళ్ళు చేస్తే ఏం చేసేదట కదా, ఇస్తార్ల కింద ఎన్నో కొన్ని ఆటానో రూపాయో 5 రూపాయలో ఇస్తారు కింద పెట్టిపోయేదట. ఎవరు ఇస్తారు కింద వాళ్ళు. అయితే తిన్నంత మందం ఇంటోళ్ళకు హెల్ప్ చేసడానికి. మా కొడుకు హోటల్ అని తీసుకొచ్చిండ్లు రెస్టారెంట్కు. మేము హన్మకొండల ములకమూరలో తినేది ఉంటేనైతే స్టేబుల్లలో కూర్చొని తినేది. ఇప్పుడైతే మరి ఇక్కడ స్టేబుల్ లేవో, ఇది కొత్త సిస్టమ్ నాకైతే తెలియదు. కానీ చిన్న చిన్న అర్రలలో కూర్చుండే పెట్టి పరదలు కట్టి ఒక్క పెద్ద పల్లెలనే ఇద్దరు ముగ్గురు తినమంటాను. మేమైతే అట్లా తినమని మా కొడుకు నేనైతే తింటాను.